తిన్న తర్వాత ఏమైంది? చచ్చిపోయాడా? లేదు, శారీరకంగా బ్రతికే ఉన్నాడు, కానీ ఆత్మీయంగా దేవుడు తన సన్నిధిలో నుంచి వెలివేశాడు. ఇక ఆదాముకు దేవుని యొక్క ప్రత్యక్షత తగ్గిపోయింది. దేవుడు మాట్లాడడం మానేశాడు. దేవుని స్వరమును ఆదాము వినడానికి చాలా దూరమైపోయాడు. ఆత్మీయంగా రోజు రోజుకు చచ్చిపోతాం. దేవుడు మొదట పాపములో నుంచి మనల్ని తీసుకొచ్చి రక్తముతో కడిగిన తరువాత బాప్తీసం ఇచ్చినప్పుడు ఒక మూడు నెలలో, ఒక ఐదు నెలలో, ఒక ఆరు నెలలో, ఒక సంవత్సరము, రెండు సంవత్సరాలు భగభగ మండుతూ మంచి భక్తి చేస్తూ ఉంటాం, నిష్ఠగా ఉంటాం, నిలువుగా మోకరించే ప్రార్థన చేస్తాం. ఎవరో వచ్చి బలవంతంగా లేపి ప్రార్థన చేపించినట్టుగా ఇష్టపూర్వకంగా పొద్దున్నే నాలుగున్నరకు ఐదు గంటలకు లేచి నిలువు మోకాళ్ళుండి దేవునికి స్తోత్రం చెప్పి ప్రార్థన చేసి ఉంటాం. అప్పుడు ఎవరినైనా ఏమైనా అందాము అనంటే భయం. దేవుని పట్ల చాలా గౌరవప్రదంగా ప్రవర్తిస్తాం, మహాపరిశుద్ధుల్లాగా తెల్ల పేపర్ లాగా ప్రవర్తిస్తాం. కారణం ఏంటో తెలుసా? నువ్వు రక్షించబడ్డావని అర్థం. రాను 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 మనకు శోధనలు ఎదురవుతూ ఉన్నప్పుడు దేవుని వాక్యమును బట్టి, పరిస్థితులను బట్టి, సేవకులను బట్టి, డబ్బును బట్టి, అనారోగ్య స్థితిగతులను బట్టి సనగడం మొదలు పెడతాం. అలా మొదలు మొదలు పెట్టినప్పుడు ప్రార్థన మాయమైపోతుంది. wakyam వినేటప్పుడు నిద్ర వస్తుంది. ఎవరైనా సేవకులు ఆత్మీయులు ఇంటికొచ్చి ప్రార్థన చేసేటప్పుడు పరమ తండ్రి నీకు స్తోత్రం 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 అంటున్నప్పుడు అని ఆవలిస్తాం. చూడండి, అదంతా కూడా మనం ఆత్మలో చచ్చిపోతున్నామని అర్థం. మరికొంతమందికి కామపు చూపులు పెరిగిపోతాయి, అబద్ధాలు వాళ్లకు తెలియకుండా వాళ్ళు చెప్పేస్తూ వస్తారు. ఇక్కడ జరిగింది అదే. అబద్ధం ఆడేంత వరకు మనకు తెలీదు, మాట జారిన తర్వాత నేను అబద్ధం ఆడాను అని లోపల అనుకుంటారు. ఇంకొంచెం కొంతకాలం పోయిన తర్వాత ఆ అబద్ధాలు కూడా ఈజీ అయిపోతాయి. దీని గుర్తులేంటో తెలుసా? You are dead in your spiritual life. నువ్వు ఆత్మీయంగా చచ్చావు, రాలిపోయావు అని అర్థం. అయితే అక్కడ లేని కృప ఎక్కడా? పాత నిబంధనలో లేనిది కొత్త నిబంధనలో ఉన్నది ఏంటంటే కృప. అక్కడ పశ్చాత్తాపడడానికి అవకాశం లేదు, ఇక్కడ పశ్చాత్తాపడడానికి అవకాశం ఉంది. అక్కడ దేవుని రక్తం లేదు, ఇక్కడ యేసయ్య రక్తం మనకు అవకాశం ఉంది.